Hello friends, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి సింపుల్ స్వీట్ రెసిపీ అండి. అప్పటికప్పుడు నిమిషాల్లో అయిపోయే ఈ స్వీట్ రెసిపీని ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం కూడా పట్టదు, అలానే ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. అప్పటికప్పుడు పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే ఈ రవ్వ స్వీట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దామండి. అంతకంటే ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. దానికోసం నేను ఇక్కడ ఒక బౌల్ తీసుకున్నానండి. బౌల్లోకి తెల్ల ఉప్మా రవ్వ, దీన్నే సూజీ రవ్వ, బొంబాయి రవ్వ అని కూడా అంటారండి. దాన్ని ఒక కప్పుతో ఒక కప్పు తీసుకున్నాను. మనం ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకున్నామో అదే కప్తో ముప్పావు కప్పు వరకు పంచదార వేసుకున్నానండి. అండ్ అలానే మంచి ఫ్లేవర్ కోసం యాలకుల పొడి అండ్ కొంచెం చిటికెడు సాల్ట్ కూడా వేసుకున్నాను. ఏదైనా స్వీట్స్లో సాల్ట్ యాడ్ చేయటం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ మూడు కలిసే విధంగా కలిపేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుంటున్నానండి. ప్యాన్ పెట్టుకొని ఏ కప్పుతో అయితే మనం రవ్వ తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు వాటర్ వేసుకుంటున్నాను. వాటర్ వేసుకున్న తర్వాత నెయ్యి కానీ నూనె కానీ వన్ టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. ఇలా వేసుకోవటం వల్ల రవ్వ అనేది ఉండలు కట్టకుండా ఉంటుందండి. ఈ వాటరు ఇలా రోయిలింగ్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న రవ్వ పంచదార మిశ్రమాన్ని ఈ వాటర్లో అయితే వేసేసుకోవాలండి. వేసుకొని ఈ విధంగా ఉడికించుకోవాలి. దీన్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే స్లోగా ఉడికించుకోవాలండి. ఇందులో ఆల్రెడీ పంచదార వేసాం కాబట్టి ఆ పాకంలాగా అవి బాగా లూజ్ కన్సిస్టెన్సీలోకి వచ్చేస్తుందండి. దాన్ని గరిటెతో స్మాష్ చేసుకుంటూ ఎక్కడా కూడా చిన్న చిన్న ఉండలు లేకుండా సిమ్ ఫ్లేమ్లో ఇలా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలండి. చూడండి, మనకి ప్యాన్ నుంచి అయితే సపరేట్ అవుతుంది కదా. స్టవ్ ఆఫ్ చేసి దీన్ని ఒక రెండు నిమిషాల పాటు చల్లార్చుకున్నానండి. రెండు నిమిషాల తర్వాత మనం చెయ్యి పెట్టగలిగే అంత వేడి ఉన్నప్పుడు దీన్ని కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే చేత్తో ఈ విధంగా బాగా స్మాష్ చేసుకోవాలండి. అంటే చాలా సాఫ్ట్గా అయ్యేలాగా మనం ఈ రవ్వ ముద్దని కలుపుకోవాలి చేత్తో. చూడండి, ఇలా కలుపుకుంటే మనకి సాఫ్ట్గా అయితే అయ్యింది కదా. ఇలా చేతికి అంటుకుంటూ ఉంది కదండి. ఇప్పుడు ఓ పక్కన ఒక కొంచెం ఆయిల్ అయితే పెట్టుకున్నాను. ఆయిల్ చేతికి అప్లై చేసుకొని దీన్ని కొంచెం కొంచెం తీసుకొని మనం ఇలా అప్పాల షేప్లో అయితే ఒత్తుకోవాలండి. నేనైతే అప్పాల షేప్లో ఒత్తుకుంటున్నాను. మీరు గులాబ్ జామ్లా రౌండ్గా అయినా చేసుకోవచ్చు, లేదు అంటే పాల తాలికల టైప్లో కూడా చేసుకోవచ్చండి. నేనైతే కొంచెం చూడటానికి బాగుంటుంది కాబట్టి ఇలా అప్పం షేప్లో అయితే చేసుకుంటున్నానండి. మొత్తం నీట్గా ఎక్కడా కూడా క్రాక్స్ లేకుండా ఎంత బాగా వచ్చిందో చూసారు కదా. అక్కడ బ్లాక్గా కనిపిస్తున్నది యాలకుల్లో ఉంటుంది కదండి, అదనమాట. మీరు మళ్ళీ బ్లాక్గా ఉంది ఏంటి అని చెప్పి కామెంట్ చేయొద్దండి. ఇక్కడ ఇదే ప్రాసెస్లో నేను మొత్తం అన్నింటిని కూడా ఇలా అప్పాల్లాగా ప్రిపేర్ చేసేసుకున్నాను. చూడండి, ఇక్కడ నేను తీసుకున్న క్వాంటిటీకి నాకు తొమ్మిది వరకు అయితే అవ్వాయి. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇప్పుడు స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టుకున్నానండి. ఆయిల్ మంచిగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇప్పుడు సిమ్ ఫ్లేమ్లో అయితే అస్సలు పెట్టుకోకూడదండి. ఫ్లేమ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉండాలన్నమాట. అంటే మరీ హై కాదు, అలానే మరీ లో కాదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్కొక్కటిగా మీరు అప్పాలను అయితే వేసుకోండి. ఇక్కడ నేను ఒక ఐదు వరకు వేసానండి. సిమ్ ఫ్లేమ్లో పెడితే రవ్వ ఎక్కువసేపు ఉడికి విడిపోయే అవకాశం ఉంటుందండి. అందుకోసం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఒక సైడ్ మంచి గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకొక సైడ్కి అయితే టర్న్ చేసుకొని అప్పుడు ఫ్లేమ్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఇంకొక సైడ్ కుక్ చేసుకోండి. ఒక రెండు మూడు నిమిషాల్లోనే ఇవి కుక్ అయిపోతాయండి. మనకి పెద్దగా టైం కూడా పట్టదు. అందుకే నేను పది నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకునే స్వీట్ అని చెప్తున్నాను. ఇక్కడ రెండు సైడ్స్ కూడా మంచి గోల్డెన్ కలర్ వచ్చేసిన తర్వాత వీటిని ఆయిల్లో నుంచి బయటకు తీసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో సింపుల్గా అప్పటికప్పుడు పది నిమిషాల్లో నోట్లో వెన్నలా కరిగిపోయే రవ్వ స్వీట్ అయితే రెడీ అయిపోయిందండి. మరి ఈ స్వీట్ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి వీడియోని షేర్ చేసి ఫస్ట్ టైం ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలానే వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి.